మొత్తానికి MMG office అనేది రెడీ అయిపోయింది అనమాట. సో రేపు డిసెంబర్ ఇరవై తారీఖున ఈవినింగ్ ఫోర్ థర్టీకి ఆఫీస్ ఓపెనింగ్ అయితే ఉంది అనమాట. ప్రతి ఒక్కరూ Pi network and Sidra chain ప్రాజెక్టులు ఎవరెవరైతే రిజిస్టర్ అయ్యి మైనింగ్ అనేది చేస్తూ ఉన్నారో సో వాళ్ళందరూ డిసెంబర్ ఇరవై తారీఖున ఈవినింగ్ సాయంత్రం నాలుగున్నర ఆ సమయానికి ఆఫీస్ ఓపెనింగ్ అయితే ఉందన్నమాట. ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా కోరుకుంటున్నా. సో వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. సో అలాగే మా ఆఫీస్ అడ్రస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో Google map అడ్రస్ అయితే ఇస్తాను. సో ప్రతి ఒక్కరూ ఆ గూగుల్ మ్యాప్ని తీసుకొని మీరు రావచ్చు ఈజీగా. సో అలాగే కాల్ అయితే చేయండి. నా నెంబర్ వచ్చేసి nine six five two double six four nine seven zero. ఎవరైతే రావాలి అనుకున్న వాళ్ళు అయితే ఉన్నారో సో వాళ్ళందరూ మెసేజ్ అయితే చేయండి ఈ నెంబర్కి. అలాగే కాల్ కూడా చేసి సో మీరు అడ్రస్ అనేది కనుక్కొని రావచ్చు. సో అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ ఆత్మకూర్, శ్రీశైలం నియోజకవర్గం Atmakur, near Raghunath centre, M M garden అని ఉంటుంది. ఎంఎం గార్డెన్ ఫంక్షన్ హాల్ అయితే ఉంటుంది. సో దాని back side, M M garden back side మా ఆఫీస్ అనమాట, M M G Pi network office. And అలాగే Google map అయితే మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. అండ్ అలాగే కామెంట్ సెక్షన్లో కూడా మీకు పిన్ చేసి అయితే పెడతాను. సో గూగుల్ మ్యాప్ని బట్టి మీరు ఈజీగా ఆఫీస్ దగ్గరికి అయితే రావచ్చు. సో ప్రతి ఒక్కరు డిసెంబర్ ఇరవై తారీఖున సాయంత్రం నాలుగున్నర ఆ టైంకి ఓపెనింగ్ ముహూర్తం అయితే పెట్టుకున్నాం అనమాట. ప్రతి ఒక్కరూ రేపు శుక్రవారం నాలుగున్నర సాయంత్రం రావాలను. సో మీ ఎంఎంజి అబ్దుల్లా.
సో పేరు పేరున ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ఎవరైతే పై నెట్వర్క్లో సిద్రా చైన్లో మైనింగ్ చేస్తున్నారో వాళ్ళందరూ ప్రతి ఒక్కరు రావాలని కోరుకుంటున్నాను. సో ఇది ఆఫీస్ టోటల్గా మనం మొత్తానికి ఆఫీస్ రెడీ అయిపోతే అయిపోయింది అనమాట. ఇక్కడ సోఫా సీటు, ఇక్కడ మా తమ్ముడు ఒలి, ఇటు వచ్చేసి ఈ కుర్రాడు మా my son, నా కొడుకు అనమాట, మా తమ్ముడు ఒలి, సోఫా అండ్ టీపై. అలాగే ఇటు సైడ్ చూడండి, నిన్న చెప్పాను కదా ఫ్రేమ్స్ అయితే వస్తాయి ఇక్కడ అని, నికోలస్ ఫ్రేము. అలాగే ఇక్కడ నా కొటేషన్కి సంబంధించి నా ఫ్రేమ్ అనమాట. అలాగే టైమింగ్ గడియారం అనమాట, చైర్స్, టేబుల్, అండ్ అలాగే computer system, chair, Indian flag, total office ఇది అనమాట. M M G Pi network office, Andhra Pradesh, Nandyal district, శ్రీశైలం నియోజకవర్గం, ఆత్మకూరు. సో ఇది అడ్రస్ అనమాట. Near Raghunath centre. Raghunath centre అంటే మీరు ఆటో ఎక్కిన తర్వాత రఘునాథ్ సెంటర్ అని చెప్తే ఎవరైనా మీకు రఘునాథ్ సెంటర్లో తీసుకొస్తారు. అక్కడ నుంచి MMG Pi network office అంటే ఎవరైనా చెప్తారు. అలాగే మీకు అర్థం కాకపోతే కాల్ అయితే చేయండి నా నెంబర్కి nine six five two nine six five two double six four nine seven zero. చాలామందికి తెలుసు కదా నా నెంబరు. ఈ నెంబర్కి కాల్ చేయండి. సో మా వాళ్ళు అయితే వస్తారు, తీసుకొస్తారు మీకు. సో ఓకేనా?